విడాకుల తర్వాత సమంత పూర్తిగా మారిపోయింది. తనకు నచ్చిన పనులే తాను చేస్తూ వస్తుంది. మరీ ముఖ్యంగా పబ్కి, పార్టీస్కి చాలా చాలా దూరంగా ఉంటూ వస్తుంది. అయితే after a long time సమంత తన ఇంట్లో ఒక బిగ్ పార్టీని అరేంజ్ చేయబోతుందట. ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది. ఈ పార్టీకి తన ఫ్రెండ్స్, తన క్లోజ్ సినీ ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ హాజరయ్యేలా ఇన్వైట్ చేసిందట. నిజానికి సమంత విడాకులకు ముందు ఇలా పార్టీలు కండక్ట్ చేస్తూ నాగచైతన్యతో బాగా ఎంజాయ్ చేసేది, టూర్లు వేసేది. కానీ విడాకులు తీసుకున్న తర్వాత పార్టీస్కి చాలా దూరంగా ఉంటూ వస్తుంది సమంత. ఇన్నేళ్లకు మళ్ళీ ఆమె సొంత ఇంట్లో పార్టీని ప్లాన్ చేయడం కొత్త డౌట్లు క్రియేట్ చేస్తుంది. బహుశా తన సెకండ్ పెళ్లికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవ్వబోతుందా, ముందు తన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పి ఆ తర్వాత ఫ్యాన్స్కి చెప్పబోతుందా అంటూ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. సమంత రెండో పెళ్లి చేసుకుంటే ఫ్యాన్స్ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ రాజు నిడిమోరుని రెండో పెళ్లి చేసుకోవడం సమంత ఫ్యాన్స్కి ఇష్టం లేదు. ఆల్రెడీ రాజు నిడిమోరుకి పెళ్ళైంది, ఒక బేబీ కూడా ఉంది. మరి అలాంటి వ్యక్తితో సమంత రెండో పెళ్ళినా అంటూ ఘాటుగా రియాక్ట్ అయిన ఫ్యాన్స్ కూడా ఉన్నారు. ఈ విషయాన్ని సమంత మరొకసారి ఆలోచిస్తే బాగుండు అంటున్నారు ఫ్యాన్స్. మరికొంతమంది సమంత రెండో పెళ్లి చేసుకుంటే చాలు, ఎవరిని చేసుకుంటే ఏం, ఆమె ఇష్టం అంటూ కొంతమంది రియాక్ట్ అవుతున్నారు. సమంత పార్టీలో ఏం చెప్తుందో అనేది అందరికీ బిగ్ టెన్షన్గా మారిపోయింది. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి.